సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల కేంద్రంలోని నూట నలభై మూడు సర్వే నంబర్లోని పట్టా భూమిలో పట్టాదారు సత్యమ్మ అనుమతి లేకుండా ఓ కాంట్రాక్టర్ తన స్వలాభం కోసం తన రాజకీయ పలుకుబడితో యథేచ్ఛగా అక్రమ నిర్మాణానికి తెరలేపిన ఘటన వివాదాస్పదంగా మారింది. తన పట్టా భూమిలో బాలుర వసతి గృహానికి సంబంధించిన మరుగుదొడ్డి ట్యాంకు సంపు నిర్మాణాన్ని ఓ ప్రజాప్రతినిధి ఏసయ్య అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఆవేదనకు లోనైన వృద్ధురాలు గ్రామస్తుల సహకారంతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం అధికారులను నిలదీసింది. తన భూమిని కాంట్రాక్టర్ ఏసయ్య ఆక్రమించి దౌర్జన్యంగా ప్రభుత్వ నిర్మాణాలు చేపడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఇదేంటని ప్రశ్నించినందుకు స్థానిక ప్రజాప్రతినిధితో కలిసి కాంట్రాక్టర్ తనపై బెదిరింపులకు పాల్పడుతున్నారని పోలీసులను ఆశ్రయించింది. అభివృద్ధిని అడ్డుకోవడం తమ ఉద్దేశం కాదని, తమ పట్టా భూమిలో అక్రమ నిర్మాణాలను నిలిపివేసి తనకు న్యాయం చేయాలంటూ తిరగని కార్యాలయం లేదు. సారు అంటూ దండాలు పెట్టి కలవని అధికారులు లేరు. అధికారులు తమ ఆవేదనను పట్టించుకోకపోవడంతో చేసేది లేక తమ భూమిని కాపాడుకునేందుకు అక్రమార్కులపై న్యాయ పోరాటం దిగింది. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం భూ అక్రమ నిర్మాణాలకు, భూ కబ్జాలకు కేరాఫ్ అడ్రస్గా మారుతుంది. తాజాగా మండల కేంద్రమైన రాయికోడ్లో తన పట్టా భూమిలో ప్రభుత్వ నిర్మాణాలు చేపడుతున్నారని బాధిత పట్టేదారు సత్యమ్మ తన కుమారుడితో కలిసి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని అధికారులను నిలదీయడంతో విషయం వెలుగు చూసింది. మండల కేంద్రానికి చెందిన సత్యమ్మ అనే మహిళకు నూట నలభై మూడు సర్వే నెంబర్లో ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటల పట్టా భూమి ఉంది. ఈ భూమిని సత్యమ్మ పేరుపై రెవెన్యూ అధికారులు ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటల భూమి ఉన్నట్టు పాస్ పుస్తకంలో కూడా నమోదు చేసి అధికారికంగా సత్యమ్మకు ఇచ్చారు. రాయికోడ్లో బీసీబీ హాస్టల్ నిర్మాణానికి అప్పట్లో ప్రభుత్వం సత్యమ్మ పట్టా భూమి పక్కన స్థలాన్ని కేటాయించింది. హాస్టల్ నిర్మాణం ప్రభుత్వ భూమితో పాటు సత్యమ్మ పట్టా భూమిలోని కొంత భాగంలో కూడా నిర్మాణ పనులు చేపట్టి నిర్మించారు. కానీ అప్పట్లో తన పట్టా భూమిలో హాస్టల్ నిర్మాణం కొనసాగుతున్న విషయం తెలిసిన విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసమే కదా అని తనకు తాను నచ్చ చెప్పుకుంది సత్యమ్మ. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇక్కడే మొదలైంది అసలు కథ. హాస్టల్ విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించేందుకు సంకల్పించిన రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హాస్టల్ చుట్టూ నూతన ప్రహరీ గోడ నిర్మాణం, అలాగే మరుగుదొడ్ల కోసం ట్యాంకు, సంపు నిర్మాణంతో పాటు అవసరమైన తదితర పనులకు ఆమోదం తెలుపుతూ నిధులను మంజూరు చేశారు. దీంతో అదే మండలానికి చెందిన డ్యూయల్ రోల్ వహిస్తున్న ఓ ప్రజాప్రతినిధి, కాంట్రాక్టర్ ఈ పనులను దక్కించుకొని పనులు ప్రారంభించారు. ఈ సంపు నిర్మాణం హాస్టల్ ఆవరణలో నిర్మించకుండా సత్యమ్మ పట్టా భూమిలో చేపట్టడం తీవ్ర దుమారానికి తెరలేపింది. ఇదేంటని ప్రశ్నించినందుకు ఆ డ్యూయల్ రోల్స్ లీడర్ పట్టాదారు సత్యమ్మపై బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. రెవెన్యూ అధికారులను తన పట్టా భూమిలో నిర్మాణాలు జరుగుతున్నాయని, వాటిని తొలగించి తనకు న్యాయం చేయాలంటూ అధికారులను ప్రాధేయపడింది. అయినా అధికారులు ఆమెపై కనికరం చూపించలేదు. పరోక్షంగా అధికారులు ఆ డ్యూయల్ రోల్ లీడర్కు సహకరిస్తున్నారంటూ ఆరోపించింది. బాధితురాలు సత్యమ్మ గ్రామస్తుల సహకారంతో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులను నిలదీసింది. కానీ అధికారులు చెప్పిన మాటలకు సత్యమ్మ విస్తుపోయింది. అది మీ పట్టా భూమి, మీరే చూసుకోవాలి అని సమాధానం ఇవ్వడంతో కంగుతింది. ప్రభుత్వ నిర్మాణాలు కాబట్టి వాటిని నిలిపే అధికారం తాము చేయలేమని రెవెన్యూ అధికారులు గ్రామస్తులకు వివరించారు. ప్రభుత్వ భూమి అయితే చర్యలు తీసుకుంటామని, పట్టా భూమి కాబట్టి మీరే చూసుకోవాలని రెవెన్యూ అధికారులు సత్యమ్మకు తెలిపారు. తన పట్టా భూమి హద్దులను చూసుకొని భూమి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకొని ఆక్రమణకు గురి కాకుండా భూమిని కాపాడుకోవాలంటూ రెవెన్యూ అధికారులు సత్యమ్మకు సూచించారు. అధికారుల సలహాతో బాధితురాలు సత్యమ్మ తన పట్టా భూమిలో అక్రమంగా నిర్మిస్తున్న మరుగుదొడ్డి సంపు నిర్మాణ పనులను గుంతను జేసీబీ సాయంతో మట్టితో పూడ్చేసింది. దీంతో ఆ కాంట్రాక్టర్ వృద్ధురాలు సత్యమ్మకు మాటామాటా పెరిగి వాగ్వాదానికి దారితీసింది. దీంతో సత్యమ్మ తనకు న్యాయం చేయాలంటూ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అధికారులను వేడుకుంది. తన పట్టా భూమిలో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను నిలిపివేసి తన భూమి తనకు అందించేలా అధికారులు చర్యలు చేపట్టి న్యాయం చేయాలని కోరింది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు బాధ్యులను పోలీస్ స్టేషన్లో విచారించారు.
మా భూమి మీద కబ్జా చేసుకున్నాం. ఏం చేస్తారో చేసుకోండి, కడతాము అంటున్నారు.
లెటర్ పెట్టుకున్నాడు ఏడీ సార్ మాతో.
అది మీరు నాయకులు, రాజకీయ నాయకులు మీకు ఒత్తిడి వల్ల మీరు అది మీరు తప్పించుకున్నారు. లేకపోతే హండ్రెడ్ వన్ పర్సెంట్ ఈయనే జరుగుతుండే. సర్వే మీరే చేసుకుంటున్నారు. మీకు రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల మీరు ఆ మాట అన్నారు.
వేడి సర్వేకి అప్లై చేసి
తర్వాత చెప్తుంటే నడవ మాట్లాడుతుంది.
వర్క్ జరుగుతుందని ఒకటే రిక్వెస్ట్ అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే సార్, వేరేది ఏం లేదు.
అది కాదు సార్.
చెప్తే ఎంపీడీ వాళ్ళు, మేము కాదు.
ఎంపీ
మేము అడిగేది మా మీద ఎంత ఉందో
సర్వే కోసం పెట్టుకున్నాడు. సర్వే అయినా ఇల్లు అయినా వన్ ఎయిట్ రోడ్లు అయినా సర్వే కానీ ఏడి సర్వే అయినా లెటర్ పెట్టుకున్నాడు. ఏడి సర్వే నుంచి రావాలి, వచ్చే వరకు ఆగాలి.
సత్యమ్మ, ఇది భూమి మాది. ఈ భూమి మీద కట్టొద్దు చెయ్యొద్దు అంటే అక్రమంగా కడుతున్నాడు. వద్దంటే ఈయనకొచ్చిండు, పోలీసులతో కట్టిస్తాము అంటున్నాడు. ఆయన పేరు ఏసప్ప, కట్టట ఆయన పేరు.
వద్దన్నా కట్టొద్దు, మా జాగలో మేము ఎందుకు కడుతున్నావు అంటే, కాదమ్మా నాకు మీదికెళ్ళి ఆర్డర్ వచ్చింది నేను కట్టుకుంటా అంటే, నేనన్నా మీదికెళ్ళి ఆర్డర్ వస్తే మా భూమిలో ఎట్లా కడతావు, వేరే తావులో కట్టుకున్న జాగా లేదా అన్నా నీకు అని అన్నా. అంటే లేదమ్మా నేను కడితే ఎట్లా కట్టాలో అట్లా కట్టు, నాకు తెలుసు కట్టుకుంటా నేను, ఏం చేసుకుంటారో చేసుకోకండి అమ్మా అని అనబట్టిండు. ఈ భూమి మాది, నా పేరున్నది ఈ భూమి ఎవ్వరిది కాదు. మేము పంట పెట్టుకుంటుంటే మేము ఇన్ని రోజులు లేకుంటిమి, లేకపోయేటాళ్ళకే ఆయనతో దున్ని దున్నిపియ్యలేదు ఏం లేదు, మేము పడి చేసుకున్నాం మాకు సుధరాయించక. మేము లేనిది చూసి కట్టుకున్నారు వాళ్ళు. దీనికి న్యాయం ఎట్లా చేస్తారు, ఏం చెయ్యాలి? మాకున్నదే భూమి ఇది. రెండు సంవత్సరాలు ఆ సర్వేకి పెట్టుకున్నాము, రారు ఎవరు చూపెట్టారు. మండలకు పోతే అన్ని తావులో తిరిగి వచ్చినాము, ఎవరు రారు చూపెట్టారు. నిన్న వచ్చిర్రు సార్లు వచ్చిర్రు కదా అని కట్టేది కట్టుండి అన్నారు. మేము మాకు కొలిచిచ్చిన దాకా మేము కట్టనీయము, మాకు మొత్తం కొలిచి మాది మాకు చూపెట్టి వాళ్ళది ఏమొస్తుందో అప్పుడు కట్టుకుని అప్పటిదాకా పని నడవనీయం మేము. మేము మీ ఎట్ట నడవనీయం, మేము కట్టేది కడతాము, నీదేమున్నది అట్లా ఇట్లా అని అనబట్టిండు కాంట్రాక్ట్. మీరు నడిచేది నడవని అంటారు కూలోళ్ళకు పెట్టి, ఏం పీక్కుంటారో పీక్కొని ఏం చేస్తారో చెయ్యని ఇట్లా అనబట్టిర్రు. న్యాయం జరగాలి మాకు.
నా పేరు నాటకారి నరసింహులు, రాయికోడ్, సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల్, రాయికోడ్ గ్రామం. మా యొక్క సర్వే పట్టా నెంబర్ వచ్చేసి one forty three by E one. దీనిలో అక్రమంగా సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. దాన్ని అక్రమంగా నిర్వహిస్తున్నారు. దాన్ని ఆపడానికి మేము ట్రై చేస్తున్నాము. మా సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో భూమి, ఆ భూమి ఒకటి ఒకటి ఇరవై తొమ్మిది గుంటల భూమి టోటల్. ఆ భూమిలో మాకు రావాల్సిన ల్యాండ్ కన్నా చాలా తక్కువగా ఉంది. దానివల్ల రెండు ఏళ్ళ క్రితం మేము సర్వే పెట్టాము. ఆ సర్వే కొరకై ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ లేదు. రాజ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వీళ్ళకి సంబంధించిన ఎవరైతే కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. రెండున్నర సంవత్సరాల నుండి మేము అప్లికేషన్ పెడితే రెండు ఒక త్రీ మంత్స్ బ్యాక్ వచ్చేసి సర్వే, లోకల్ సర్వే వచ్చేసి సుధాకర్ రెడ్డి అని చెప్పేసి సర్వే వచ్చి మాకు ఇక్కడ వరకు భూమి వస్తుందని చెప్పేసి ఇక్కడ వరకు చూపించాడు. చూపించి వెళ్ళి ఇప్పుడు రాజకీయంగా ఏదైతే ఉందో అది క్లియర్ చేయలేరు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే స్కూల్ శాంక్షన్ కోసం ప్రవార కూడా అది ఇది కొంచెం శాంక్షన్ అయ్యాయి. దాని శాంక్షన్ అయిన తర్వాత మాకు అడ్వాంటేజ్ తెలియదు. పట్టభూమిలో వచ్చేసి వాళ్ళు కట్టడానికి వాళ్ళకైతే హక్కు లేదు, కానీ వాళ్ళు వచ్చి కడుతున్నారు. దాన్ని మేము అప్లికేషన్ కూడా పెట్టినాము, ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చినాము, లోపల హైదరాబాద్ జహీరాబాద్కి వెళ్ళేసి ఆర్డీఓ కూడా అప్లికేషన్ ఇచ్చినాము. అయినా ఎటువంటిది రెస్పాన్స్ లేదు. ఎటువంటి నాయకులు వచ్చి కూడా కానీ ఎటువంటి ఆఫీసర్లు వచ్చి కానీ ఆపడానికి ట్రై చేయట్లేదు. చేసినా కూడా వీళ్ళు ఏసఐ అనే ఒక కాంట్రాక్టర్, లోకల్ కాంట్రాక్టరు, తను తన రాజకీయ అండదండలతోని పని ఎట్లాగైనా నేను ఆపను, నేను చేపిస్తాను, నా పట్ట భూమిలో వచ్చి ఆయన చేయడానికి ఎటువంటి హక్కు లేదు. అయినా వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసుల అండదండలతోని నేను పని చేస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నాడు. నా యొక్క పట్ట భూమిలో ఆయన చేయడానికి ఎటువంటి హక్కు లేదు. ఆయన ఎలా చేస్తాడు?
అడ్డు వస్తే మేము మేము బెదిరిస్తున్నారు, మేము పోలీసులను పెట్టి చేస్తాము, అది పెట్టి చేస్తామని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? ఏ ఒక్క ఆఫీసర్కి వెళ్ళినా కూడా ఎవడు కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు? రాజకీయ రాజకీయ యొక్క అండుదండలతోని వాళ్ళు లోకల్ లీడర్ ఉన్న వాళ్ళు వాళ్ళకు డామినేషన్ చేసి వాళ్ళకు చేయనీయకుండా చేస్తున్నారు. రెండున్నర ఏళ్ళ కింద అప్లికేషన్ పెట్టుకున్నది సర్వేకు ఇప్పటి వరకు ఏదైనా ఆగిందా? ఎందుకు ఆగుతున్నది? దీనివల్ల ఆగుతున్నది. దీనికైతే కారణం కావాలి కదా. మేము మామూలుగానే అడిగినాం, మేము సర్వే లీగల్గా పోతున్నాము. నేను తర్వాత వచ్చేసి అప్లికేషన్ పెట్టుకున్న ఫామ్ వాడు దౌర్జన్యంగా కడతా ఉంటే మేము వచ్చి అప్లికేషన్ ఫామ్ని ఎంఆర్ఓకి ఇచ్చాం. ఆయన ఎంఆర్ఓకి అప్లికేషన్ ఇస్తే ఆయన ఆపేయమని చెప్పేసి క్లియర్గా లిఖితపూర్వకంగా రాసిచ్చాడు ఆయన. దీని తర్వాత వచ్చేసి సర్వే పెట్టుకున్నాం. సర్వే పెట్టుకున్నాక ఆయన వచ్చి సర్వేర్ వచ్చేసి మాకు ఇచ్చిపోయిన పత్రం ఇది, ఇండోవేస్ పత్రం. ఆయన వచ్చి మాకు ఇక్కడ వరకు ల్యాండ్ వస్తుందని చెప్పేసి చూపించి పోయిన చూపించిన పత్రం ఇది. వచ్చేసి ఏఈడి జహీరాబాద్ వచ్చేసి ఈ అప్లికేషన్ ఇచ్చాము. అయినా కూడా వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇలా ఎన్ని అప్లికేషన్ పెట్టినా కూడా రెండేళ్ల నుండి మేము చేస్తున్న రెండేళ్ల నుండి మేము కష్టపడుతున్నా కూడా ఎటువంటి మాకు న్యాయం అయితే జరగలేదు. మాకైతే జీవనోపాధికి ఉన్నది ఒకటి ఇదే ఒక భూమి. మాకు తినడానికైనా చేయడానికైనా ఉన్నది ఈ ఒక్క భూమి. అనవసరంగా రాజకీయ నాయకులతోని మాకు ఏదైతే అక్రమంగా ఏదైతే వర్క్ స్టార్ట్ చేశారో ఆ అక్రమంగా జరుగుతున్న వర్క్ ఆపేసి చట్టపరంగా నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.